ఇంకా మనకి ఏమనిపించిందంటే, ఈ సంవత్సరం ఎక్కువ సంపాదించాలా, బంగారం ఎక్కువ సంపాదించాలా, డబ్బులు ఎక్కువ సంపాదించాలా, బట్టలు ఎక్కువ సంపాదించాలా, మంచి మొబైల్ ఫోన్ కొనుక్కోవాలా, పొలం ఎక్కువ సంపాదించాలా, ప్లాట్లు ఎక్కువ సంపాదించాలా, ఇలాగ రకరకాల తీర్మానం చేసుకున్నారు. మంచిది మీరు చేసుకున్న తీర్మానాలు. కానీ శ్రేష్టమైనది ఏంటంటే, నేను క్రీస్తును సంపాదించాలి. ఎవడన్నా అలాంటి తీర్మానం చేసుకున్న చేయొద్దు. I want to win Christ. నేను క్రీస్తును సంపాది. కొంతమంది అంటారు, సిలువలో మూడు మేకల మీద తను వేలాడదీసినప్పుడు మూడు మేకలు పీక్కోలేనివాడు దేవుడు ఎలాగైతాడండి? మూడు మేకలు కొట్టేవాడు మనుష్యుడు, మూడు మేకలు పీక్కొని శిలువ మీద నుండి దిగి వచ్చేవాడు మనుష్యుడు, మూడు మేకల మీద వేలాడేవాడు దేవుడు. 39 కొరడా దెబ్బలు కొట్టేవాడు మనుష్యుడు, 39 కొరడా దెబ్బల నుండి తప్పించుకోవడానికి ఇష్టపడేవాడు మనుష్యుడు, 39 కొరడా దెబ్బలు పుణ్యము కొరకే కొట్టించుకునేవాడు దేవుడు. ఈటె తీసుకొని పొడవటానికి వెళ్ళేవాడు మనుషుడు, ఈటె పొడిసిస్తున్నారు కదా అని తప్పించుకోవటానికి ఇష్టపడేవాడు మనుషుడు, ఆ ఈటె నొప్పి నేను భరిస్తానని ముందుకొచ్చేవాడు దేవుడు. తల మీద ముళ్ళ కిరీటం ఉంచటానికి ఇష్టపడేవాడు మనుష్యుడు, ఆ ముళ్ళ కిరీటం తయారు చేసిన వాడు మనుష్యుడు. ముళ్ళ కిరీటం నాకొద్దు, వజ్ర వైడూర్య మరకత మాణిక్య నీలలు కెంపులు పచ్చలు పొదిగించబడిన ముళ్ళ కిరీటం నాకు అవసరమని ముందుకొచ్చేవాడు మనుష్యుడు. ఆ ముళ్ళ కిరీటమే యేసుక్రీస్తు ప్రభువారు భరించినాడు.